పూర్తి స్థాయి సదుపాయాలతో స్వాగతం పలుకుతోంది హోటల్ ఎస్ఆర్ పార్క్. అధునాతన సౌకర్యాలతో luxury rooms, AC suite rooms, attached double rooms, cafeteria, మీటింగ్లకు పార్టీలకు అధునాతన హంగులతో mini function hall, dining hall, lift సౌకర్యం, 24 గంటలు సీసీటీవీ కెమెరా పర్యవేక్షణ, విశాలమైన పార్కింగ్. బుకింగ్ కొరకు సంప్రదించండి hotel SR park, second floor, Jamuna complex, ABM ground, RTC bus stand దగ్గర, trunk road, Kavali. Cell 9939932929.
కావలి పట్టణంలోని రైల్వే స్టేషన్ సమీపంలో బోండం బాబాయ్ బిర్యానీ రెస్టారెంట్ గ్రాండ్గా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరియు కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. వారిని బోండం బాబాయ్ బిర్యానీ రెస్టారెంట్ యాజమాన్యం మరియు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరియు ఇంటూరి నాగేశ్వరరావు రిబ్బన్ కట్ చేసి బొండం బాబాయ్ బిర్యానీ రెస్టారెంట్ ఘనంగాను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే కావ్య మరియు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.